Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY three hundred sixty seven points market అయితే గెయిన్ అయ్యి fifty three thousand five hundred eighty three దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ అయితే మంచిగా ఒక మ- ఎవరు అంటే చాలామంది ఈరోజు అయితే అందరికీ మాక్సిమం ప్రాఫిట్స్ వస్తుంటాయి. ఎందుకంటే మార్కెట్ ఎక్కడ కన్సల్టేషన్ అయ్యలేదు ఆప్షన్ బయ్యర్స్కి. సో ఆప్షన్ సెల్లర్స్కి అయితే కొంచెం లాస్ వచ్చిందని చెప్పాలి. ఆప్షన్ బయ్యర్స్కి అయితే కంప్లీట్గా ఈరోజు అయితే ప్రాఫిట్ అనేది వచ్చింది. సో ఈరోజు అయితే మార్కెట్ అనేది ఎక్కడ కన్సల్టేషన్ అవ్వలేదు. మార్కెట్ ఒక ఒక ర్యాలీ అయితే జరిగింది. అటు- అటు బేరిష్ సైడ్ జరిగింది, ఇటు బుల్లిష్ సైడ్ జరిగింది. సో ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే, సో మార్కెట్ మీరు చూస్తే మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయింది. హ్యూజ్గా ఫాలో అయ్యి ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్లో మార్కెట్ అనేది రికవర్ అయింది అనమాట. ఈ సపోర్ట్ జోన్ ఎక్కడ అయిందో కూడా మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మార్కెట్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తే చూసారా, ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఇది ఏదైతే ఒక లెవెల్ ఉందో ఈ లెవెల్ సపోర్ట్ జోన్ కింద వచ్చిందనమాట. సో ఈ లెవెల్లో మార్కెట్ రిజెక్షన్ ఇచ్చింది, హ్యూజ్గా రికవర్ అయిందనమాట. సో మీరు అబ్జర్వ్ చేస్తే యాక్చువల్లీ మనకి ఏ విధంగా ప్రాఫిట్ బుకింగ్ జరిగిందో ఈ వీడియో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈరోజు అయితే నేను మల్టిపుల్ ట్రేడ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకు టూ ట్రేడ్స్ తీసుకున్నాను? ఫ్రైడే కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేసాను మార్కెట్ కొంచెం మూమెంటం ఉండబోతుందని. సో అదేవిధంగా మార్కెట్ ఉంది. సో మీకు ట్రేడ్ సెటప్ కూడా నేనేం చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్ కంప్లీట్గా రికవరీ అవుతుంది. ఇన్ కేస్ కనుక ఒక ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో ఒక బేరిష్ క్యాన్లు వస్తే మాత్రం మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోమని చెప్పాను. అదేవిధంగా ఈరోజు అయితే మనం first fifteen minutes can candle తర్వాత మార్కెట్ అయితే క్లియర్గా ఫాలో అయింది. సో మనకైతే ప్రాఫిట్ వచ్చింది. దాని తర్వాత మార్కెట్ ఎప్పుడైతే ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్లో ఒక రిజెక్షన్ ఇచ్చిందో మనకి ఇంకా క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్తుంది, ఒరిజినల్ పొజిషన్కి వచ్చే ఛాన్స్ ఉంది, ఈ రేంజ్లో కన్సల్టేషన్ అయ్యే ఛాన్స్ ఉందని ఎక్స్పెక్ట్ చేశాను. దాన్ని బేస్ చేసుకుని ఎప్పుడైతే రిజెక్షన్ ఇచ్చిందో దాని తర్వాత నేను ఇక్కడ కాల్ ఆప్షన్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. ఈరోజు అయితే నాకైతే మంచి ప్రాఫిట్స్ వచ్చాయి. సో ఈ లెవెల్లో రిజెక్షన్ ఇచ్చిన తర్వాత ఈ లెవెల్లో మార్కెట్ అనేది కన్సల్టేషన్ జరగాలి, కానీ ఇక్కడ నుంచి వన్ సైడ్ ర్యాలీ అయితే జరిగింది. సో ఈరోజు అయితే మంచిగా ప్రాఫిట్స్ వచ్చాయి చాలామందికి. ఎవరైతే ఎవరైతే లాంగ్గా హోల్డ్ చేసుకుంటారో వాళ్ళకైతే ఈరోజు అయితే మంచి ప్రాఫిట్స్ వచ్చింది. యూజువల్లీ ఇలా జరగదనమాట మార్కెట్లో ఎప్పుడు ఆప్షన్ బైస్కి ఎప్పుడు లాంగ్ హోల్డింగ్ ఎప్పుడు జరగదు. కానీ ఈరోజు అయితే అందరికీ లాంగ్ హోల్డింగ్ ఎవరైతే ఉన్నారో, అంటే ఎక్కువ ప్రీమియం క్యాప్చర్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈరోజు ప్రాఫిట్ వచ్చిందని చెప్పాలి. సో ఈరోజు అయితే మార్కెట్ అయితే కంప్లీట్గా కంప్లీట్గా రికవరీ జరిగింది. ఒక అంటే ఒక బిగ్ మూవ్ జరిగిందనమాట. అంటే బిగ్ మూవ్ అండ్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా ఆల్ టైమ్ హై బ్రేక్ చేసే మొత్తమే చూపిస్తుందన్నమాట. మీరు జాగ్రత్తగా చూసుకోండి. మార్కెట్ కంప్లీట్గా నెక్స్ట్ వీక్ రాసి పెట్టుకోండి. నెక్స్ట్ వీక్ కంప్లీట్గా ఆల్ టైమ్ హై బ్రేక్ అయిపోద్ది. ఓకేనా? జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? సో మ్యాక్సిమం మ్యా గ్యాప్ డౌన్ అయినా సరే మార్కెట్ అనేది ఈరోజు మార్కెట్ మీకు ఇండికేషన్ ఏంటంటే కంప్లీట్గా సెల్లర్స్ అనేవాళ్ళు చాలా వీక్గా ఉన్నారు, బయ్యర్స్ అనేవాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారని మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. సో బయ్యర్స్ అనేవాళ్ళు మార్కెట్ని కంప్లీట్గా నెక్స్ట్ వీక్ ఇంక పైకి పంపిస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేయాలి. ఓకేనా friends? So all time high breakout ఉంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? సెల్లర్స్ అనేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. హోల్డ్లో పెట్టుకుంటే మీరు బెటర్ ఎగ్జిట్ అయిపోవడం బెటర్ అనమాట. ఎందుకంటే ఇంతలా మార్కెట్ మూవ్మెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు హోల్డ్ చేసుకొని ఇంకా మళ్ళీ ఆల్ టైమ్ హై అయిందని హై అయిందనుకోండి, మీకు తర్వాత ఇంకా హ్యూజ్గా లాస్ వస్తుంది. సో బెటర్ మీకు ఫైవ్ థౌసండ్ లాస్ ఉంటే ఈ లాస్తో ఎగ్జిట్ అయిపోండి. ఓకేనా?
సో Monday మార్కెట్ కానీ Monday మార్కెట్ కంప్లీట్గా అప్ సైడ్ వెళ్తుంది కాబట్టి నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో అంటే పెడతాను, మీకు కాల్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మనం Monday వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. మన ట్రేడ్ సెటప్ ఎలా చూసుకుందాం అంటే Monday గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా సరే మన ఒక ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, మీరు కాల్ ఆప్షన్ తీసుకోండి. మం- మంచిగా మార్కెట్ అనేది అప్ సైడ్ వెళ్తుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, తిరిగి మళ్ళీ మనం Monday వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.